హాయ్, నేను aditi govitrikar, ఒక డాక్టర్, మోడల్, నటి, ఇన్ఫ్లుయెన్సర్ మరియు క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ని. ఈ బిరుదులన్నిటితో పాటు నేను గర్వించదగ్గ తల్లిని కూడా. ప్రపంచంలోకి కొత్త జీవితాన్ని తీసుకురావటం అనేది ఒక ముఖ్యమైన ప్రయాణమని మనకి తెలుసు. కానీ గర్భం దాల్చిన తర్వాత తిరిగి షేప్లోకి వచ్చే ప్రయాణం ప్రతి తల్లికి వ్యక్తిగత మరియు ట్రాన్స్ఫర్మేటివ్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. ప్రీ ప్రెగ్నెన్సీ ఫిట్నెస్ సాధించాలని కోరుకోవటం చాలా సహజమైనప్పటికీ అది కేవలం శారీరక రూపానికి సంబంధించింది కాదని తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం. ఇది మాతృత్వం యొక్క సవాళ్లు, సంతోషాలను ఎదుర్కోవటానికి మీ శారీరక, మానసిక శ్రేయస్సును పెంపొందించుకోవడం గురించినది. Morisons Baby Dreams కొలాబరేషన్తో ఈ వీడియోలో కొత్త తల్లులు వారి ఫిట్నెస్ను తిరిగి పొందే ప్రయాణంలో మేము రోడ్ మ్యాప్ని అందిస్తాము. సమర్థవంతమైన రికవరీ కోసం ప్రాక్టికల్ స్టెప్స్ను, సలహాలను అందిస్తాము. ఇది మీ postpartum జర్నీని బలంగా, ఆరోగ్యవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి స్త్రీ పోస్ట్ ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రాటజీస్ని మీ అవసరాలు, పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోండి. నా పాప కియారాకు 4 నెలల వయసు వచ్చినప్పుడు నేను మళ్ళీ ర్యాంప్ వాకింగ్ ప్రారంభించాను. హెల్తీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ని అనుసరించడం ద్వారా నా గర్భాధారణకు ముందు బరువు, రూపాన్ని సాధించడానికి నేను మొదట మానసికంగా సిద్ధమయ్యాను. నేను ఎక్కువగా నేతితో చేసిన లడ్డూలను తినాలని మా అమ్మ చెప్పినప్పుడు తల్లిపాల ఉత్పత్తికి, నా ఆరోగ్యానికి నేను ఎక్స్ట్రా నెయ్యిని తినటం అస్సలు అవసరం లేదని నేను ఆమెకు వివరించాను. నేను సెల్ఫ్ ఎఫర్మేషన్ని కూడా ప్రాక్టీస్ చేశాను. గర్భం దాల్చిన తర్వాత తిరిగి షేప్ని పొందడంలో సహాయపడే కొన్ని స్టెప్స్ ఏంటంటే, మీ డాక్టర్ని సంప్రదించండి. పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత ఏదైనా ఫిట్నెస్ ప్రోగ్రామ్ని ప్రారంభించే ముందు మీ హెల్త్ కేర్ ప్రొవైడర్తో మాట్లాడటం చాలా ముఖ్యం. మీ స్పెసిఫిక్ సిచ్యుయేషన్ని అంచనా వేయగలరు. మీ ఆరోగ్యం, మీ డెలివరీ టైప్, గర్భం సమయంలో కాంప్లికేషన్స్ వంటి సమస్యల ఆధారంగా మరింత గైడెన్స్ ఇవ్వగలరు. వాస్తవిక లక్ష్యాలను సెట్ చేసుకోండి. గర్భం మరియు ప్రసవం తర్వాత మీ శరీరం పూర్తిగా కోలుకోవడానికి సమయం పడుతుందని అర్థం చేసుకోండి. ఓపిక పట్టండి. సాధించగల లక్ష్యాలను నిర్దేశించుకోండి. నిర్దిష్ట బరువు లేదా రూపాన్ని సాధించడం కంటే ఆరోగ్యాన్ని పొందటం, శక్తిని తిరిగి పొందడంపై దృష్టి పెట్టండి. Mental preparation. మీరు ఒక మనిషికి జన్మనిచ్చారని, మీ శరీరంలో కొన్ని మార్పులు సంభవించాయని గ్రహించడం ముఖ్యం.
మీ పట్ల దయతో ఉండండి. యుటిరస్ దాని అసలు షేప్కి తిరిగి ష్రింక్ అవటానికి 6 వారాలు పడుతుంది. అయితే మీరు డాక్టర్ని సంప్రదించడానికి సిద్ధంగా ఉన్న వెంటనే మీరు ఖచ్చితంగా నడవటం, తేలికపాటి ఎక్సర్సైజెస్ చేయటం ప్రారంభించవచ్చు. మీరు వెంటనే బరువు తగ్గకపోతే కలత చెందకండి. స్థిరంగా, క్రమశిక్షణతో ఉండండి. మీరు తప్పకుండా తిరిగి షేప్ని పొందుతారు. డెలివరీ అయిన 6 వారాల తర్వాత నేను ఎక్సర్సైజ్ చేయటం ప్రారంభించాను. నేను ప్రతిరోజు 10 నిమిషాలు యోగా సాధన చేసేదాన్ని. ఈ యోగా ఒత్తిడిని దూరం చేయటంలో నాకు సహాయపడింది. మానసిక క్షేమం. మీ మానసిక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రసవాంతర మానసిక మార్పులు సర్వసాధారణం. మీరు ఆందోళనగా లేదా కలత చెందుతున్నట్లయితే సహాయం కోసం అడగండి. తప్పు చేశానని భావించొద్దు. ఈ లక్షణాలను తేలిగ్గా తీసుకోవద్దు. నెలలు నిండకుండా పుట్టిన నా రెండవ బిడ్డ ఒక నెలపాటు NICUలో ఉన్నందున నేను చాలా ఒత్తిడికి లోనయ్యాను. కానీ నాకు తెలుసు, నేను మానసికంగా బలంగా లేకుంటే నేను బిడ్డని జాగ్రత్తగా చూసుకోలేనని. అందుకే సెల్ఫ్ కేర్ చాలా ముఖ్యం. మానసిక మరియు శారీరక కేర్ రెండూను. న్యూట్రిషన్. ప్రెగ్నెన్సీ తర్వాత కోలుకోవడానికి, తిరిగి షేప్ని పొందడానికి బ్యాలెన్స్ డైట్ అవసరం. మీరు తల్లిపాలను అందించడానికి పూర్తి స్వస్థత కోసం అవసరమైన పోషకాలను పొందుతున్నారని నిర్ధారించుకోండి. ఈ దశలో దయచేసి క్రాష్ డైట్లు, ఉపవాసాల్లాంటివి చేయకండి. అలాగే నెయ్యి, వెన్న ఎక్కువగా తినమని మీకు సలహాలు ఇస్తారు. అది విన్న తరువాత అధిక లేదా కొవ్వు పదార్థాలను తినటం మానుకోండి. పాల ఉత్పత్తికి ఇవి అవసరం లేదు. పన్నీర్, చికెన్, చేపలు మొదలైన కూరగాయలు, గింజలు, ప్రోటీన్లతో కూడిన ఆరోగ్యకరమైన, పోషకమైన మరియు బ్యాలెన్స్ డైట్ని తినండి. మీరు నాన్ వెజ్ తినకపోతే ఒక చెంచా నెయ్యి, అవకాడో, ఆలివ్ ఆయిల్ ఇట్లాంటి మంచి కొవ్వులను తినండి. హైడ్రేటెడ్గా ఉండండి. పోస్ట్ ప్రెగ్నెన్సీ రికవరీ కోసం పుష్కలంగా నీరు త్రాగటం అవసరం. ప్రత్యేకించి మీరు తల్లిపాలు ఇస్తున్నట్లయితే. ఆరోగ్యం, స్కిన్ ఎలాస్టిసిటీ, ఎనర్జీ లెవెల్స్కు సహాయపడుతుంది. ఎక్సర్సైజ్. స్లోగా ఎక్సర్సైజ్ని మీ దినచర్యలో చేర్చండి. కొన్ని గైడ్లైన్స్ని షేర్ చేస్తున్నాను. Pelvic floor exercise. గర్భధారణ, ప్రసవ సమయంలో బలహీనపడిన కండరాలను బలోపేతం చేయటానికి కెగల్స్ వంటి చాలా సున్నితమైన పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజులతో ప్రారంభించండి. వాకింగ్. చిన్న నడకలతో ప్రారంభించండి. క్రమంగా వ్యవధి మరియు తీవ్రతను పెంచండి. నడక అనేది కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ను మెరుగుపరచడంలో, మీ మానసిక స్థితిని పెంచడంలో సహాయపడే తక్కువ ప్రభావం గల ఎక్సర్సైజ్.
Post natal exercise classes. కొత్త తల్లుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పోస్ట్ నేటల్ ఎక్సర్సైజ్ క్లాసుల్లో చేరడాన్ని పరిగణించండి. ఈ తరగతులు తరచుగా కోర్ స్ట్రెంగ్త్ మరియు మొత్తం ఫిట్నెస్ను పునర్నిర్మించడంపై దృష్టి పెడతాయి. కండరాల స్థాయిని పునర్నిర్మించడానికి తేలికపాటి శక్తి శిక్షణా వ్యాయామాలను చేర్చండి. బాడీ వెయిట్ వ్యాయామాలు, లైట్ డంబుల్స్ మంచి ఎంపికలు. యోగా మరియు స్ట్రెచింగ్ ఫ్లెక్సిబిలిటీని మెరుగుపరచడానికి, టెన్షన్ను తగ్గించడానికి, రిలాక్సేషన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. Listen to your body. మీ శరీరానికి ఎలా అనిపిస్తుందో ఎల్లప్పుడూ శ్రద్ధ వహించండి. అధిక శ్రమను నివారించండి. ఏదైనా సరిగ్గా అనిపించకపోతే చేసేదాన్ని వెంటనే ఆపి డాక్టర్ని సంప్రదించండి. విశ్రాంతి తీసుకోండి. కోలుకోవడానికి తగినంత విశ్రాంతి అవసరం. నా బిడ్డ నిద్రపోయేటప్పుడు నేను ఎప్పుడూ నిద్రపోతూ ఉండేదాన్ని. ఆ సమయంలో నిద్ర రాకపోయినా నాకు విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడేది. రాత్రి తగినంత నిద్ర పొందడానికి ప్రాధాన్యత ఇవ్వండి. సపోర్ట్ కోసం అడగండి. మీ భాగస్వామి, కుటుంబం, స్నేహితుల నుండి సపోర్ట్ పొందడానికి సిగ్గుపడకండి. సపోర్ట్ సిస్టమ్ను కలిగి ఉండటం వలన సెల్ఫ్ కేర్, వ్యాయామం కోసం సమయాన్ని సులభంగా కనుగొనవచ్చు. నేనెప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు ఝాన్సీకి రాణి అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు సహాయం, సపోర్ట్ కోసం అడగండి. Stay patient. ప్రతి స్త్రీ పోస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీ ప్రత్యేకమైనది అని గుర్తుంచుకోండి. మీ ఫిట్నెస్ లక్ష్యాలను చేరుకోవటానికి చాలా నెలలు లేదా అంతకంటే ఎక్కువ సమయం పట్టవచ్చు. మీతో మీరు ఓపిగ్గా ఉండండి. మీ ప్రోగ్రెస్ని ఇతరులతో ఎప్పుడూ పోల్చకండి. క్రమంగా పురోగతిని అనుభవించండి. మీరు బలం, శక్తిని పొందినప్పుడు మీ ఎక్సర్సైజ్ యొక్క తీవ్రత, వ్యవధిని పెంచండి. ఎల్లప్పుడూ మీ శరీరాన్ని వినండి. దానికి తగినట్లుగా మీ దినచర్యని సర్దుబాటు చేసుకోండి. మీ ఆరోగ్యం, మీ శిశువు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమైన విషయం అని గుర్తుంచుకోండి. మీ డాక్టర్ని క్రమం తప్పకుండా సంప్రదించండి. అవసరమైన విధంగా మీ ఫిట్నెస్ రొటీన్కు సర్దుబాట్లు చేసుకోండి. మీరు మీ పోస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీని ప్రారంభించినప్పుడు వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అనే అప్రోచ్ లేదని గుర్తుంచుకోండి. మీ శరీరం ఒక అద్భుతమైన ప్రవర్తనను పొందింది. మీరు మీ ఫిట్నెస్ని తిరిగి పొందే వేగం ఇతరులకు భిన్నంగా ఉండవచ్చు. ఈ అందమైన ప్రయాణాన్ని స్వీకరించండి. మీ విజయాలను సెలబ్రేట్ చేసుకోండి. శారీరకంగా మరియు మానసికంగా ఎదుగుదల యొక్క క్షణాలను ఆస్వాదించండి. ఈ గైడ్లైన్స్ అనుసరించడం ద్వారా మీరు మీ నవజాత శిశువుతో అందమైన బంధంతో పాటు మీరు ఒక బ్యూటిఫుల్ బాండ్ను సాధించవచ్చు.